నంద్యాల జిల్లా మహానందిలో మరోసారి చిరుతపులి సంచారం కలకలం రేపింది. దేవస్థానం పక్కనున్న గోశాలలో తెల్లవారుజామున 4 గంటల సమయంలో చిరుత సంచరించింది. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. దీంతో ఆలయ అధికారులు భక్తుల్ని అప్రమత్తం చేశారు. కొన్ని రోజులుగా ఆలయ పరిసరాల్లో చిరుత సంచారం చేయడంతో జనాలు భయం గుప్పిట్లో బ్రతుకుతున్నారు. నంద్యాల జిల్లా మహానందిలో మరోసారి చిరుతపులి సంచారం కలకలం రేపింది. దేవస్థానం పక్కనున్న గోశాలలో తెల్లవారుజామున 4 గంటల సమయంలో చిరుతపులి సంచరించింది. ఈ దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. దీంతో ఆలయ అధికారులు భక్తుల్ని అప్రమత్తం చేశారు. కొన్ని రోజులుగా ఆలయ పరిసరాల్లో చిరుత సంచారం చేయడంతో జనాలు భయం గుప్పిట్లో బ్రతుకుతున్నారు. నంద్యాల జిల్లా మహానందిలో మరోసారి చిరుతపులి సంచారం కలకలం రేపింది. దేవస్థానం పక్కనున్న గోశాలలో తెల్లవారుజామున 4 గంటల సమయంలో చిరుతపులి సంచరించింది. అయితే ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కర్నూలు కరస్పాండెంట్ కృష్ణ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ కృష్ణ.
నంద్యాల జిల్లా మహానంది శైవక్షేత్రంలో చిరుతపుల్ల సంఖ్య అధికమైందని చెప్పవచ్చు. ఈ చిరుతల బెడదతో ఆలయానికి వచ్చే భక్తులు కూడా బెంబేలెత్తిపోతున్నారు. రోజు ఏదో ఒక ప్రాంతంలో చిరుతపులి సంచరిస్తూనే ఉంది. ఇదే నేపథ్యంలో గత వారం రోజుల నుంచి కూడా మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే ఆ గోశాల తర్వాత మాడ వీధుల్లోనే ప్రధానంగా తెల్లవారుజామున 3:30 గంటల నుంచి 5 గంటల వరకు ఈ చిరుత సంచారం అధికంగా ఉందనే చెప్పవచ్చు. ప్రధానంగా చూస్తే గోశాలనే టార్గెట్ చేసుకుని చిరుత అదే ప్రాంతంలో అధిక ప్రాంతం సంచరిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే తెల్లవారుజామున 3:30 4 గంటల బ్రహ్మముహూర్తం సమయంలో శివునికి అభిషేకం జరుగుతుంటది. ఓవైపు ఆ గోవులకు కూడా గోవులను శుభ్రం చేసి సేవ చేసే క్రమంలో భక్తులు వస్తూ ఉంటారు. ఇదే నేపథ్యంలోనే అదే సమయంలోనే ఆ చిరుత అదే ప్రాంతానికి రావడము, భక్తులు కంటపడము, దాంతో పాటు సీసీ కెమెరా కూడా ఆ దృశ్యాలు రికార్డ్ అయ్యాయి. ప్రస్తుతం చిరుతపులి అక్కడే ఎందుకు సంచరిస్తుంది? పలు పర్యాయాలు అటవీ శాఖ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఇదే సమయంలో ఆ అధికారులు నిఘా కేంద్రీకరించి ఉంచడంలో పూర్తిగా విఫలమయ్యారనే ఆరోపణలు కూడా భక్తుల నుంచి వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఆ మహానంది శైవక్షేత్రము మాడవీధులు, ఆ సత్రాల వద్ద మరియు గోశాల వద్ద ప్రధానంగా భక్తులు తిని పడేసే ఆహారానికి సంబంధించిన వ్యర్థాలు, ఆ వ్యర్థాలను తినేందుకు ఆ నల్లమల అటవీ ప్రాంతం నుంచి అడవి పందులు కానీ అక్కడికి తరచూ వస్తూనే ఉంటాయి. ఆ వ్యర్థాలను తినే క్రమంలో ఆ వన్యప్రాణులు విసర్జించిన వ్యర్థాలను వాసన పసిగట్టి ఈ చిరుతపులి అక్కడే సంచరిస్తూనే ఉంది.
ఈ చిరుతపులి పర్యాలు గతంలో కూడా అక్కడ ఒక కుక్కను కూడా చంపి తిన్న దాఖలాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఇదే నేపథ్యంలోనే పెచ్చర్ల వద్ద కూడా గత వారం రోజుల క్రితము మెహరున్నిసా అని పెచ్చర్ల గ్రామ మాజీ ఉప సర్పంచ్ను అత్యంత పాశవికంగా చంపి ఆ తలను కూడా తీసుకెళ్లిన దృశ్యాలు ఉన్నాయి.
Right,
ప్రస్తుతం ఆ చిరుతపులి మ్యాన్ ఈటర్ గా మారింది. ప్రస్తుతం ఆ చిరుతపులికి కూడా అప్పట్లో అటవీ శాఖ అధికారులు 7 బోన్లు దగ్గర దగ్గర 27 సీసీ కెమెరాలను ట్రాప్ చేసి పట్టుకున్నప్పటికీ పట్టుకున్న చిరుతపులి మ్యాన్ ఈటరా కాదా అన్న విషయాలు ఇప్పుడు కూడా డాక్టర్ వెస్లీ ధృవీకరించలేకపోయారు. ప్రస్తుతం ఇంతటి అనుమానాల నేపథ్యంలో చిరుతపులి ఉన్న చిరుతపులి అదే గిద్దలూరు ఫారెస్ట్ నుంచి ఇట్లా నంద్యాల నల్లమల అటవీ ప్రాంతం అంతా విస్తరించిన కారణంగా ఆ చిరుతపులే మహానంది క్షేత్రంలో తిరుగుతుందన్న అనుమానాలు, భయాందోళనలు కూడా భక్తుల నుంచి వ్యక్తం అవుతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ మహానంది క్షేత్రంలో చిరుతపుల్ల సంచారాన్ని నివారించాలని చెప్పి ఆ క్షేత్రానికి వచ్చే భక్తులు పలు పర్యాలు ఆ ఫారెస్ట్ అధికారులు విన్నవించుకుంటున్నారు.
okay,
పవన్.
right.